నమస్తే, welcome to our channel. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఒక హాట్ టాపిక్ చర్చనీయాంశంగా మారింది. మరి ఏంటా హాట్ టాపిక్ అని చూసినట్లయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ క్షణమైనా అరెస్ట్ అవుతారు అనే వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఇదేంటి, లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతా అన్నారు, జత్వానీ కేసులో అరెస్ట్ అవుతా అన్నారు, ఆయన అక్రమాస్తుల కేసులో అరెస్ట్ అవుతా అన్నారు, ఇవన్నీ చెప్తున్నారు. ఆయన అరెస్ట్ కనిపించట్లేదు, కనీసం చర్యలు తీసుకున్న నేపథ్యం కూడా కనిపించట్లేదు అని కొందరు విశ్లేషిస్తున్నారు. కానీ ఇప్పుడు ఏ క్షణమైనా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వడం ఖాయం అనే వార్తలు వినిపిస్తున్నాయి. ఏంటి ఇప్పటికిప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వడం ఏంటి అని కొన్ని అంశాలు మనం విశ్లేషించుకున్నట్లయితే, గత కొన్ని రోజుల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి పర్యటనలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో అల్లర్లు సృష్టించే విధంగా, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా ఉన్నాయని చెప్పి పలువురు అయితే విశ్లేషిస్తున్నారు. ఇవన్నీ పక్కన పెట్టినట్లయితే జగన్మోహన్ రెడ్డి మొన్న ఇటీవల చేసినటువంటి సత్తెనపల్లి పర్యటన, రెంటపాళ్లలో నాగమల్లేశ్వరరావు అనే కార్యకర్తకు విగ్రహావిష్కరణ చేయడానికి జగన్మోహన్ రెడ్డి వెళ్లారు. ఈ నేపథ్యంలోనే ఇద్దరు కార్యకర్తలు సింగయ్య, జయవర్ధన్ రెడ్డి అనే ఇద్దరు కార్యకర్తలు మరణించడం జరిగింది. ఓకే, మరణించారు. జగన్మోహన్ రెడ్డి మరి ఈ మరణం పట్ల ఎక్కడైనా సరే దిగ్భ్రాంతి వ్యక్తం చేశారా? ఇప్పటి వరకు కూడా ఈ ఇద్దరు కార్యకర్తల గురించి మాట్లాడిన దాఖలాలే లేవు. మరి ఆ పర్యటన నెక్స్ట్ డేనే ఆయన ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కీలక అంశాలు ప్రభుత్వాన్ని విమర్శించడం, chevireddy bhaskar reddy అరెస్ట్ గురించి మాట్లాడడం, ఇవన్నీ కూడా చేశారు. కానీ వీళ్ళిద్దరి గురించి కార్యకర్తలు ఎవరైతే సింగయ్య, జయవర్ధన్ రెడ్డి చనిపోయారో వాళ్ళిద్దరి గురించి ఎక్కడ కూడా ప్రస్తావించలేదు. ఆ తర్వాత వైసీపీ శ్రేణుల్లో ఒక ప్రశ్న అయితే ఉత్పన్నమవుతుంది. ఏంటి అన్న అధికారంలోకి వస్తారు 2029లో అంటూ ఏదైతే బెట్టింగ్కి పాల్పడి నాగమల్లేశ్వరరావు చనిపోయారో నాగమల్లేశ్వరరావు దగ్గరికి వెళ్ళి ఆ విగ్రహావిష్కరణ చేయడం అంతా బాగానే ఉంది, కార్యకర్తలకే ప్రిఫరెన్స్ ఇస్తా అన్నావు, 2029లో ఏ విధంగా అయినా సరే వైసీపీయే అధికారంలోకి వస్తుంది, ఈసారి జగన్ 2.0 చూస్తారు, ఇది ప్రత్యేకంగా కార్యకర్తల కోసమే అంటూ జగన్మోహన్ రెడ్డి ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నారు. కానీ మాకు అసలు మమ్మల్ని ఎందుకు పట్టించుకోవడం లేదు అంటూ వైసీపీ శ్రేణులు అడుగుతున్నారు. ఏంటా అని ఒకసారి మనం విశ్లేషణ చేసుకున్నట్లయితే ఇద్దరు కార్యకర్తలు మరణించడం జరిగింది. మరి ఈ ఇద్దరు కార్యకర్తలు ఏం పాపం చేశారు? జగన్మోహన్ రెడ్డి కనీసం దిగ్భ్రాంతి వ్యక్తం చేయలేదు, పరామర్శించడం పక్కన పెడితే అంటూ కొందరు విశ్లేషిస్తున్నారు. మరికొందరమ్మో అవును నిజమే కదా, కార్యకర్తలకి ఈసారి వేరే లెవెల్లో ఈసారి కార్యకర్తలకి ప్రిఫరెన్స్ ఉంటుంది, 2029లో జగన్ 2.0 అసలు మొత్తం ఫోకస్ అంతా కార్యకర్తల మీదే అన్నావు కదా జగన్మోహన్ రెడ్డి, అంటే అధికారంలో ఉంటేనే కార్యకర్తలకు చేస్తావా అంటూ మరికొందరు విశ్లేషిస్తున్నారు. ఇక్కడ ఇంకొక అంశం ఏంటి అంటే వైసీపీ శ్రేణులే డైరెక్ట్గా అడుగుతున్నారు, అన్నా మాకు కార్యకర్తలకు ప్రిఫరెన్స్ ఇస్తా అన్నావు కదా, ఒక కార్యకర్త చనిపోతే ఆయన పరామర్శించి ఆయనకి నివాళులు అర్పించి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి వెళ్తున్నప్పుడు ఇంకో ఇద్దరు కార్యకర్తలు చనిపోయారు, మరి ఎందుకు మా మీద ఎందుకు నువ్వు అసలు ఈ ప్రేమ చూపించట్లేదు, కార్యకర్తల గురించి మాట్లాడుతున్నావు తప్పిస్తే పట్టించుకునే దాఖలాలు లేవు అంటూ వాళ్ళు అన్నారు. సరే, మొత్తానికి ఈ ఘటనపై అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన కేసు నమోదైంది. ఏ క్షణమైనా ఆయన అరెస్ట్ అవుతారంటూ వార్తలు వస్తున్నాయి. మరి దీనిపైన ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ ఏదైతే ఈ సంఘటన జరిగిందో ఈ సంఘటనన్ని కూడా డ్రోన్స్లోను సీసీ కెమెరాల్లోనూ ఫుటేజ్ లభించడం జరిగింది. దీని ఆధారంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కారు పర్యటిస్తున్నప్పుడు సింగయ్య చనిపోవడం జరిగింది. ఆయన ర్యాలీగా వెళ్తున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి కారులోనే కారు వెళ్తుండగానే ఆ కారు యాక్సిడెంట్ అయ్యి ఈయన చనిపోవడం జరిగింది. సో అందువల్ల ఆ కారు డ్రైవర్ అంటే జగన్మోహన్ రెడ్డి డ్రైవర్ ఎవరైతే ఉన్నారో నాగేశ్వరరావు, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పిఏ రమణారెడ్డి, అదేవిధంగా పేర్ని నాని, విడదల రజని వీరందరిపైన కూడా కేసు నమోదు అవ్వడం జరిగింది. ఇక నార్మల్గా ఇప్పుడు రాజకీయాల గురించి పక్కన పెట్టి నార్మల్గా మాట్లాడుకున్నట్లయితే టీడీపీ శ్రేణులు కూడా కొన్ని విమర్శిస్తున్నారు జగన్మోహన్ రెడ్డిని. వాటిని ఏంటా అని చూసుకున్నట్లయితే మా నాయకుడు ప్రతిపక్షంలో ఉండగా తోట చంద్రయ్యని ఏ విధంగా అయితే హత్య చేశారో అందరికీ తెలిసిన విషయమే. మరి ఆయన చనిపోయినప్పుడు ఆయన పాడె మోయడానికి మా నాయకుడు వెళ్ళాడు. మాకు టీడీపీ పార్టీకి పట్టుకొమ్మలు కార్యకర్తలు, కార్యకర్తలకి ఏ ఇబ్బంది వచ్చినా సరే చంద్రబాబు నాయుడు గారు ఊరుకోరు. అలాంటిది ఇప్పుడు నువ్వు 2029లో అధికారంలోకి వస్తా అన్నావు, 2029లోకి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తలకే ప్రిఫరెన్స్ ఇస్తా అన్నావు, ఏది మరి ఎక్కడ ప్రిఫరెన్స్ కనిపించట్లేదు, ఇద్దరు చనిపోతే నేటికి కూడా నువ్వు స్పందించలేదు అంటూ టీడీపీ శ్రేణులు కూడా జగన్మోహన్ రెడ్డి పైన ఫైర్ అవుతున్న నేపథ్యం. ఏదేమైనా సరే తను ర్యాలీగా వెళ్తున్నటువంటి సందర్భంలో ఒక ఇద్దరు మనుషులు చనిపోతున్న జయవర్ధన్ రెడ్డిని పక్కన పెడుతున్న సింగయ్య చనిపోవడం, అది కూడా జగన్మోహన్ రెడ్డి కారు యాక్సిడెంట్ అయి చనిపోయినప్పుడు ఆయన గురించి పట్టించుకోకుండా ఆయన్ని డివైడర్ పక్కకి వేసేసి ఈయన ర్యాలీగా వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అంటూ ప్రజలు కూడా ప్రశ్నిస్తున్నారు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన ఎటువంటి సెక్షన్స్ అమలై ఉన్నాయి చూసుకున్నట్లయితే ys Jagan కారు కింద పడి చనిపోయిన సింగయ్య కేసులో గుంటూరు పోలీసులు కొత్త సెక్షన్లు చేర్చారు. ఫస్ట్ BNS 106 of 1 section కింద నిర్లక్ష్యం వల్ల మరణానికి కారణమయ్యారనే కేసు పెట్టగా తాజాగా BNS 105, 49 సెక్షన్స్ను జోడించారు. హత్య కిందకు రాని నేర విషయాల్లో BNS 105 వాడతారు. నిరూపణ అయితే జీవిత ఖైదు లేదా 5 నుంచి 10 ఏళ్ల వరకు జైలు శిక్ష, అదేవిధంగా ఫైన్ కూడా విధించవచ్చు. ఇది నాన్ బెయిలబుల్. నేరానికి ప్రేరేపించారంటూ BNS 49 section కూడా పెట్టారు. మరి గత పర్యటనలన్నీ కూడా ఈ రెంటపాళ్ల పర్యటన ఏదైతే ఉందో దానికి ముందు కూడా జగన్మోహన్ రెడ్డికి పోలీసులు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్పడం జరిగింది. మరి మీ కాన్వాయ్ 100 మంది కంటే ఎక్కువ కూడా రాకూడదు అని చెప్పినా సరే ఆయన స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా 100 కార్లతో ఒక ర్యాలీగా రావడం ఇదంటూ కరెక్ట్ కాదు, ఇదంతా కూడా కరెక్ట్ కాదు అంటూ రాజకీయ విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. మరి మొత్తానికి ఏదైతే ఏమేయండి, జగన్మోహన్ రెడ్డి ర్యాలీ వల్ల 2 ప్రాణాలు అయితే బలయ్యాయి. ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఈ ఇద్దరు గురించి మాట్లాడకపోవడం వైసీపీ కార్యకర్తల్లోనే ఇదొక దిగ్భ్రాంతి మిగిలిపోయింది. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. కంటెంట్ నచ్చినట్లయితే subscribe our channel. Thank you.